రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చి ప్రగతి పథంలో నడిపించేందుకు మంత్రి లోకేష్ తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. దావోస్ వెళ్లిన లోకేష్ వివిధ పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులతో విరామం లేకుండా చర్చలు జరిపారు. ఏపీలోని అవకాశాలను సంస్థల ప్రతినిధులకు వివరించి రాష్ట్రానికి రావాలని ఆహ్వానించారు. AP అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని కోరారు.
దావోస్ పర్యటనలో భాగంగా మంత్రి నారా లోకేష్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు వివిధ కంపెనీల్ని ఒప్పించేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నారు. రెండో రోజు కార్గిల్ సంస్థ వైస్ ప్రెసిడెంట్ డేవిడ్ వెబ్స్టర్తో సమావేశమైన లోకేష్ రాష్ట్రంలో ఫుడ్ ఇన్నోవేషన్ కేంద్రం ఏర్పాటు చేయాలని కోరారు. వరి, మొక్కజొన్న, వేరుశెనగ, తృణధాన్యాలు, పొద్దుతిరుగుడు, మామిడి, అరటి, పసుపు, కాఫీ, నల్ల మిరియాలు వంటి పంటల్ని రైతులు సాగు చేస్తున్నారని వివరించారు. అనుకూల వాతావరణం ఉన్నందున కార్గిల్ ఫీడ్ మిల్లింగ్ ప్లాంట్లను ఏర్పాటు చేయాలన్నారు. బంగాళాదుంపల సాగుకు సంబంధించి వ్యవసాయ విశ్వవిద్యాలయంతో కలిసి పరిశోధన, అభివృద్ధికి సహకారం అందించాలని కోరారు. ఏపీలో లాజిస్టిక్ బిజినెస్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని అంతర్జాతీయ స్థాయి లాజిస్టిక్ సంస్థ డీహెచ్ఎల్ సీఈఓ పాబ్లో సియానోను లోకేష్ కోరారు. గంగవరం, కాకినాడ, కృష్ణపట్నం వంటి ఓడరేవులు, పారిశ్రామిక హబ్లు, శీతల గిడ్డంగులు ఉన్న ఏపీలో కనెక్టింగ్ మెర్క్స్ ఏర్పాటు చేయాలని కోరారు. AP ప్రతిపాదనలపై సంస్థ ఎగ్జిక్యూటివ్స్తో చర్చించి నిర్ణయం తీసుకుంటామని సియానో తెలిపారు. ఏపీలో గ్లోబల్ డెలివరీ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని E Y India C E O, C I I president Rajiv మెమానీని లోకేష్ కోరారు. విశాఖపట్నం, తిరుపతిలో గ్లోబల్ డెలివరీ కేంద్రం, విశాఖలో బ్యాక్ ఎండ్ IT కార్యాలయం ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. సానుకూల నిర్ణయం తీసుకుంటామని రాజీవ్ మెమోని వెల్లడించారు. కృత్రిమ మేధపై నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో లోకేష్ పాల్గొన్నారు. రాజధాని అమరావతిలో ఏఐ సిటీని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తోందని తెలిపారు. రిమోట్ సెన్సింగ్, ఏఐ సాంకేతికతను ఏకీకృతం చేయడం ద్వారా వ్యవసాయ రంగంలో మెరుగైన ఉత్పాదకత కోసం కృషి చేస్తున్నట్లు తెలిపారు. వ్యాపార కార్యకలాపాలు, ఉత్పత్తులు, సేవలు మెరుగుపరచడంలో ఏఐ వినియోగానికి భారీగా పెట్టుబడులు రానున్నాయన్నారు. సీఎం చంద్రబాబు నేతృత్వంలోని ప్రభుత్వం సుపరిపాలన, సామాజికాభివృద్ధి, ఏఐ, డీప్ టెక్ వంటి అధునాతన సాంకేతికత వినియోగంలో ముందంజలో ఉందని వివరించారు. AP పాలనా వ్యవస్థలో ఏఐ వినియోగానికి గూగుల్ వంటి దిగ్గజ సంస్థల సహకారం తీసుకుంటున్నట్లు వెల్లడించారు. దీని ద్వారా సులభతరమైన పౌరసేవల డెలివరీతో పాటు పాలనా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు రాబోతున్నాయని తెలిపారు. పబ్లిక్ హెల్త్ విభాగంలో ఏఐ వినియోగం ద్వారా తక్కువ ఖర్చుతో ఆరోగ్య సంరక్షణ, సర్వీస్ డెలివరీ మెరుగుదలకు చర్యలు చేపడుతున్నట్లు స్పష్టం చేశారు. భవిష్యత్తులో డిజిటల్ మౌలిక సదుపాయాల ఏర్పాటు, ఏఐ ఆధారిత సాంకేతికత అమలుకు AP ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రయత్నిస్తోందన్నారు.
ఉబేర్ వైస్ ప్రెసిడెంట్ మధు కానంతోనూ లోకేష్ భేటీ అయ్యారు. రాష్ట్రంలో అభివృద్ధి చెందుతున్న పర్యావరణ వ్యవస్థ, నైపుణ్యం కలిగిన వర్క్ ఫోర్స్, తక్కువ ఖర్చుతో కూడిన మౌలిక సదుపాయాల్ని పెంచేందుకు విశాఖలో రీజనల్ టెక్నాలజీ హబ్ ఏర్పాటు చేయాలని కోరారు. ఏపీలో ఎలక్ట్రిక్ వాహన రంగం వేగంగా పుంజుకుంటున్నందున రాష్ట్రమంతటా ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలోని నదులు, కాలువలు, సరస్సు వెంబడి ఇన్లాండ్ వాటర్ వే సర్వీస్ను పరిచయం చేయాలని కోరారు. శ్రీనగర్ దాల్ సరస్సులో షికారా రైడ్ తరహాలో స్పీడ్ బోట్ సర్వీసుల్ని ప్రారంభించాలన్నారు. ఈవీ టెక్నాలజీ, డిజిటల్ ప్లాట్ఫామ్లు, కస్టమర్ల సేవలో డ్రైవర్లు, మెకానిక్లు, ఫ్లీట్ ఆపరేటర్లకు శిక్షణ, అప్స్కిల్ చేయడానికి AP నైపుణ్యాభివృద్ధి సంస్థతో కలిసి పనిచేయాలని కోరారు. క్యూరేటెడ్ మార్గాలు, హెరిటేజ్ సైట్లలో ఎలక్ట్రిక్ షటిల్ సేవలు, టూరిజం హెవీ జోన్లలో మెరుగైన రైడ్ హెయిలింగ్ సేవలు ప్రారంభించాలని విజ్ఞప్తి చేశారు. AP ప్రతిపాదనలు పరిశీలిస్తామని మధు కానం తెలిపారు. Dassault executive vice president Florence సమావేశమైన లోకేష్ అమరావతి అభివృద్ధిలో డిజిటల్ సాంకేతిక సేవలు అందించాలని కోరారు. ఏఐ, డీప్టెక్ రంగాల అభివృద్ధికి వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్న ఏపీలోని విశాఖపట్నం లేదా తిరుపతిలో గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ని ఏర్పాటు చేయాలన్నారు. Are and D కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఎంఎస్ఎంఈ స్టార్టప్లకు మద్దతు ఇవ్వడానికి AP ప్రభుత్వంతో కలిసి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏర్పాటులో భాగస్వామ్యం వహించాలని కోరారు. CAD, P L M, three D modelling వంటి అభివృద్ధి చెందుతున్న సాంకేతికతలపై దృష్టి సారించాలన్నారు. అమరావతిలో digital public infrastructure, Amaravati development ప్లాన్ల రూపకల్పనలో నైపుణ్య సహకారం అందించాలని కోరారు. భారత్ ఫోర్జ్ వైస్ చైర్మన్ కళ్యాణితో భేటీ అయిన లోకేష్ ఏపీలో రక్షణ పరికరాల తయారీ ప్రాజెక్టుకు సంబంధించిన పనులు త్వరగా ప్రారంభించాలని కోరారు. ఈ ప్రాజెక్టు ద్వారా వాణిజ్య ఉత్పత్తిని ప్రారంభించడానికి అవసరమైన అన్ని సహాయ సహకారాలు అందించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. రక్షణ రంగంలో ఇతర తయారీదారుల్ని ఆకర్షించేలా మానవ వనరుల్ని అభివృద్ధి చేసేందుకు are and D శిక్షణా కేంద్రం ఏర్పాటు చేసే అంశాన్ని పరిశీలించాలన్నారు. రక్షణ రంగం పరికరాల తయారీ కోర్సులతో కూడిన కొత్త ఐటీఐలను ఏర్పాటు చేయాలన్నారు. ఐటీఐలో నైపుణ్యాభివృద్ధికి సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు. మడకశిర నియోజకవర్గంలో రెండు వేల నాలుగు వందల కోట్లతో రక్షణ పరికరాల తయారీ యూనిట్ ఏర్పాటుకు చర్యలు చేపడుతున్నట్లు తెలిపిన Bharat Forge vice chairman Kalyani ఇతర ప్రతిపాదనలపై బోర్డులో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు.